Hi friends, welcome to our channel Ludhiya style vlogs. ఈరోజు నేను సేమియాతో స్వీట్ కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చూడటానికి షైనింగ్గా కలర్ఫుల్గా ఎలా అయితే ఉందో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కొంతమంది సేమియా ఇష్టంగా తినరు కదా, ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూపించి పెట్టండి. దీన్ని ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి క్రష్ చేసి పక్కన పెట్టుకున్న బాదం జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. నా దగ్గర బాదం జీడిపప్పు ఉన్నాయని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా కిస్మిస్ ఉంటే అవి అవి కూడా యాడ్ చేసుకోండి. స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అలా చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా వేసి రోస్ట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే కొన్ని సేమియా రోస్ట్గా అవుతుంది, కొన్ని సేమియా పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. సో స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేపుకుంటే అన్ సేమియా మొత్తం కూడా ఈవెన్గా ఇట్లా రోస్ట్గా వేగుతాయి. ఇట్లా మంచిగా రోస్ట్గా అయిన సేమియాని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం ఏ ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ టూ కప్స్ వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక రెండు ఇలాచి దంచుకొని వేసుకోవాలి. ఇట్లా చూపించినట్లుగా మరుగుతూ ఉన్నప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి మనం వేపి పక్కన పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సేమియా దగ్గర పడేంత వరకు, వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే సేమియా ఇంకా మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా కొంచెం దగ్గర పడ్డప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసుకునేటప్పుడే దాంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకొని, ఇష్టం లేకపోతే అట్లాగైనా చేసుకోవచ్చు.
ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, షుగర్ వేసినాక సేమియాకి ఎంత షైనింగ్ వచ్చిందో. చూడటానికి ఇంత షైనింగ్ కలర్ఫుల్గా ఉంది కాబట్టి తింటే టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది. ఇది వేడి మీద తింటే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మొత్తం దగ్గర పడిన తర్వాత లాస్ట్లో మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా కలిపేసుకోవాలి. బాదం జీడిపప్పును కూడా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు ప్లేట్లోకి తీసుకొని తినేయటమే. ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఈ స్వీట్ ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. టేస్ట్ ఎలా ఉందో మీరు చేసి చూ చేసి తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.